Gonegandla లో పండగలా సాగిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దివాస్ కార్యక్రమం హాజరైన జిల్లా collector RamjithBasha. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర దివాస్ కార్యక్రమానికి నెలలో మూడవ శనివారం kurnool జిల్లా గోనెగండ్ల వేదికైంది. శనివారం గోనెగండ్ల బస్టాండ్ ఆవరణం నుంచి జిల్లా collector పి RamjithBasha ఆధ్వర్యంలో విద్యార్థులు ర్యాలీ చేపడుతూ ఎంపీడీఓ కార్యాలయం సమీపంలో పరిసరాలను చీపురు పట్టి శుభ్రం చేశారు. అనంతరం చెత్త నుండి సంపద కేంద్రంలో సంపద తయారీ కేంద్రాన్ని జిల్లా collector పరిశీలించారు. కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా collector పి RamjithBasha మాట్లాడుతూ స్వచ్ఛత మన ఆరోగ్యానికి చాలా ముఖ్యమని, ప్రతి ఒక్కరూ తమ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని సందేశాన్ని ఇచ్చారు. గ్రామాన్ని శుభ్రపరచడంలో ప్రత్యేక శ్రద్ధ చూపుతున్న గ్రామ సర్పంచ్ హైమావతి, పంచాయతీ కార్యదర్శి సతీష్ను వారు అభినందించారు. అనంతరం పర్యావరణ పరిరక్షణ, పరిశుభ్రతల ప్రాముఖ్యతపై అవగాహన కల్పించి స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయించారు. గ్రామ పంచాయతీలో సేవలందిస్తున్న పారిశుద్ధ్య కార్మికులకు జిల్లా collector, sub collector, trainee collector, sarpanch శాలువా పూలమాలలతో ఘనంగా సత్కరించారు.
తొందర.